హలో గాయస్, మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ వీడియో ఏంటంటే ఈరోజు మా అత్త వాళ్ళు కొంచెం ఇల్లు ఎక్స్టెండ్ చేసి ఒక రూమ్ ఎక్స్ట్రా పెంచారని చెప్పాం కదా, ఆ రూమ్ చూపిస్తాం ఎట్లుంటుంది ఏం కదా అనేది. బుజ్జి గారు లేకవండమ్మా, మీ యొక్క చిన్న ఇంద్రభవనాన్ని చూపిస్తారా? అయితే చూడండి, బుజ్జి చూపించుతా ఒకటి ఒకటి.
ఇది మా ఓపెనింగ్ గేట్. ఇలా కండి చూపిస్తుందా. ఇదైతే కొత్తగా కట్టారనమాట. ఇంకా ఇదంతా ప్లాస్టింగ్ చేసి ఇటు గోడ కట్టి ఇది కట్టారు లోన కిచెన్ అని. దా లేగు అమ్మ, ఇదే కిచెన్. నిన్నే షెల్ఫ్లు బిగించి ఇంకా పైన రేకులు వేసి ఇంకా దుబారు చేసి ఇంకంతా ప్లాస్టింగ్ చేశారు. ఇది షెల్ఫ్లు ఈడ, ఇదొకటి ఇదొకటి కింద ఈ రేపు మా వదిన తెచ్చేస్తాను నా బలా మీద పెట్టుకుంది. ఇవన్నీ షెల్ఫ్లు ఇంకా రెండు ఉన్నాయి బిగేయాల్సినవి. అయిపోయింది. ఇంకైతే ప్రస్తుతానికైతే కింద ఇంకా మాల్ ఉంది బిగియాలి. ఇది లోన, దీంతో కిచెన్, ఇది ఇంకా బెడ్రూమ్. దీన్ని ప్లాస్టింగ్ చేయాలంటే దీంట్లో పెట్టి ఆడ సర్దాలి. ఇది బీరువా. దీంట్లో ఏమన్నా మా బట్టలు, దీంట్లో ఇంకా బట్టలు అన్నీ ఉంచుకున్నాం. సరుకులు ఇప్పుడు సర్దింది, ఇంకా పప్పు అన్నాలు కన్నా ఆగం అయిపోయి అని చెప్పేసి ఇందాక చూపించాను కదండి, ఆ సరుకులే మా అమ్మ తెచ్చి తెమ్మటనే సర్దేసింది అనమాట. ఏంది మీరు బీరోలో సరుకులు సర్దారు అనుకుంటారా? ఇది అంటే పప్పు అన్నాలు కదండి, అందరూ వస్తారు, ఇంకా ఈ సరుకులు ఎటు పడతాడు పోతాయి. తెలుసు కదా మీకు, పెళ్ళింట్లో ఆరు నెలల దాకా ఆరు నెలల దాకా కరువు ఉండిద్ది అంటారు. అందుకని చెప్పేసి అయితే మా ముందుగానే బీరోలో చదివింది, అవాకు రాకుండా ఇంట్లో కానీ తెచ్చింది ఏ మాత్రమే చదివింది. పప్పు అన్నాలు అని బయటే పెట్టాము. అలా నెగిటివ్ కామెంట్స్ ఏం పెట్టద్దు. ఇది మూసేసి ఇంక ఏంటి ఉల్లిపాయలు పేట అయ్యి అయిగండి. అటు పప్పు అన్నాలు తెచ్చిన కూరగాయలు, అల్లం, కొబ్బరి, పచ్చిమిర్చి, వంకాయలు, క్యారెట్. ఇటు ఇంకోటి చూపారు కుందీలు ఎటు ఉంది,
ఓకే గాయస్, చూసారు కదా, ఇదైతే ఏమో the kitchen hall, ఇదే కిచెన్ సెటప్ ఇదంతా. ఇక్కడే ఒకరు మంచం వేసుకోవడానికి ఉండేది. ఇదేమో బెడ్రూమ్. ఈ బెడ్రూమ్ వచ్చేసరికి దీన్ని ప్లాస్టింగ్ చేయలేదు, ఇంకా తొందరలో చేస్తారు, ఒక టూ డేస్లో అయిపోయింది. అంటే ఈరోజు కొంచెం ఫంక్షన్ ఉండేసరికి చేయలేదు, లేకుంటే ఈరోజు అయిపోయేది. ఇంకైతే ఇది విజయ్ అయితే కటింగ్ చేసుకుని అలాగే స్వీట్లు తేవాలి, స్వీట్లు తేవడానికి వెళ్ళారు.
లడ్లు లేడానికి వెళ్ళారని చెప్పు అన్న.
అయితే చూసారు కదా, ఇంక ఇంతేనండి వీళ్ళు ఎక్స్టెండ్ చేసిన రూమ్ అయితే. ఇది ఫర్దర్గా రేపు పెళ్ళి టైంకి కొంచెం అలా మొత్తం రంగులేసి నీట్గా అలంకరించి ఉండిద్ది. అయితే ప్రజెంట్ ఇప్పుడైతే ఇప్పుడు ఏం చేయబోతున్నాం అంటే, సాయంత్రానికి ఇవన్నీ కావాలి కదా, అల్లం వెల్లుల్లి కావాలి కదా, వాటిని ఒలిచి శుభ్రంగా క్లీన్ చేసి పెడతా ఉంటారు.
వెళ్ళు.
అది చూపిస్తూ ఉంటాను, చూసేయండి సరేనా. నాకైతే ఇలా చూసేసారు కదా, ఇప్పుడు చూసేయండి. ఇంకోటి ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ పిల్లలతోటి ఈ పిల్లకాకలు అందరు కలిసి చిన్న పిల్లలు ఒలుస్తున్నారు, చూపిస్తాం.
సరేనండి, ఇప్పుడు దాకా అయితే మా అమ్మకి ఇవన్నీ సర్దుకోవడం, కూరగాయలు సర్దుకోవడం అదే పని అయింది. మేమైతే సరుకులు చూపించి ఒలుస్తున్నాం అనమాట పిల్లల్ని పెట్టుకొని. ఇంకా మా అన్న అయితే స్వీట్స్ స్వీట్స్ అనో కటింగ్, మా అన్న అయితే కటింగ్కి స్వీట్స్ తేయడానికి వెళ్ళాడు అనమాట. స్వీట్స్కి వెళ్ళొచ్చిన కాడ నుంచి చికెన్ ఒకటి తేవాలి. ఇంకా పని అయితే చాలా ఉంది, అందుకని చెప్పేసి అయితే ఖాళీగా ఉంటాం ఎందుకని చెప్పేసి మా అమ్మాయి మా అబ్బాయిని పెట్టుకొని ఇంక ఒలుస్తున్నాం వెల్లుల్లిపాయలు. తొందర తొందరగా ఒలిచామంటే సరిపోయింది. ఇప్పుడు రావట్లేదు ఇవి.
ఓ మా దగ్గర ఇంట్లో అయితే కుందేళ్ళు ఉన్నాయండి. ఒక రెండు కుందేలు తీసుకొస్తే ఒక కుందేలు పిల్ల ఏమో కుక్కలు పట్టకపోయినాయి. ఇంకో కుందేలు పిల్ల ఉంది, అదే ఈ సందులో ఏడ ఇరుక్కొని ఉంది, చూద్దాం. అబ్బో ఈ సందులో లేదు, ఇక్కడ ఈ సందులో ఇక్కడ కూడా లేదు, ఇక్కడ కూడా లేదు, ఇక్కడ లేదు. ఇదేమో ఇక్కడ క్యారెట్ క్యారెట్ కోసం వచ్చిందండి, వచ్చి తింటా పోతా ఉన్నది. ఈ సందులో ఎక్కడ ఉందండి అది,
బావా బావా మమ్మల్ని చూపి బావా.
కమాన్ కమాన్
మావాడు చూపిస్తా చూడండి.
కుందేలు అదిగో
ఇద్దుగుండి కనబడిందా కుందేలు? ఇటు పక్క.
గాయస్, అక్కడైతే ఉంది గాయస్.
హలో కాకా, ఇగో మళ్ళీ వచ్చినాం మన కుందేలు పిల్లగాడికి. దీన్ని ఎట్ట పట్టుకోవాలో ట్రై చేస్తున్నాం. ఇప్పుడైతే పైనుంచి పట్టుకున్నాం.
అదే కాలుతో బీకి జాగ్రత్త,
నువ్వు కొంచెం ఇద్దరు లేదు లేదు.
ఆగండి గాయస్, నేనైతే పట్టబోతున్నాను.
ఇప్పుడైతే కుందేలు పిల్ల ఏ విధంగా పట్టుకోవాలో చూపిస్తా చూడండి. ఇవి ఇటు పక్క కనబడుతుందా? దాని చెవులు కనబడుతుంది. ఉండరు ఉండరు, నువ్వు కదిలి, నువ్వు ఎడుండి కదులుతాను దాన్ని.
చెవులు పట్టుకో.
దాన్ని కొంచెం ఇట్లాగా, ఇది ఇట్లా
ఉండు ఉండు గాయస్, చెవులు అయితే కనపడుతున్నాయి కదా గాయస్.
ఎందుకు తీయమే?
కొంచెం లాగు మీటా, ఇది లాగు మీటా,
ఉండే
గాయస్ ఇదిగో మంచం అయితే మనకి అడ్డు ఉంది గాయస్, కొద్దిగా లాగాలి గాయస్.
అది దొరికింది.
గాయస్ కుందేలు పిల్ల అయితే అదిగోండి.
కుందేలు అయితే చెవులతో పట్టుకోవాలి ఈ విధంగా. ఒమ్మో దీని కళ్ళు దయ్యం కళ్ళు ఉన్నాయి. ఈ చెవులు పట్టుకో, చెవులు పట్టుకో,
గోల్ తగ్గుతున్నది.
సరిగా పట్టుకో, సరిగా పట్టుకో, సరిగా పట్టుకో.
అదిగోండి అట్టనే. ఇంక దీనికంటే ప్యూర్ వైట్ ఉన్నది ఒకటి ఉందన్నమాట.
ఇటు తిరిగి వచ్చి
వచ్చా మళ్ళీ క్యారెట్ దెబ్బ అబ్బాయి ఒకటి. సరేనండి, ఇంక దీన్ని తెచ్చి అయితే ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ అవుతుంది, నాలుగు నెలలు అనుకుంటా. దీన్ని మా అన్నయ్య కొనుక్కొచ్చాడు ఏడు వందల యాభై పెట్టి జత కొనుక్కొస్తే ఒకటైతే ప్యూర్ వైట్ ఉంది.
నువ్వు ఎంత చదువుతా చిన్న మొక్క
చిన్న ముక్కు తేరా అంతదెందుకు
కట్ చేయండి.
ఏడే
నా చెవులు
అయితే ఏం జరిగిందంటే రెండు తెల్ల ఆడుకుంటా ఉంటే గిరక మేస్తా ఉంటే ఇంటి వెనక పూల మొక్కల కాడ వాటి కాడ మేస్తా ఉంటే ఒక రోజు నైట్ అది ఆడుకుంటూ ఆడుకుంటూ ఇటు వెళ్ళిపోయింది వదిలేలేకి కంచిలో నుంచి. అప్పటి నుంచి ఇది ఒక్కటే అయిపోయింది అనమాట. అందుకని చెప్పేసి అయితే దీనికి ఫుడ్, క్యాబేజీ, క్యారెట్ అన్నీ మనిషి కూర లేకపోయినా దీనికి రోజు తొంభై రూపాయలు అనమాట. దీన్ని కొయ్యకూడదు నేను పెంచుకుంటానని చెప్పి తెచ్చి పెంచుకుంటా ఉంటాడు. అది చూడండి ఎట్లా మేస్తున్నాం.
అది మే ఇట్లా వాసన మిగులుతుంది. పెట్టు సరే సరే కదా, చెవులు వదిలి పెట్టు. అది క్యారెట్ పెట్టు మా.
ఏడ
చెవులు వదులు, చెవులతో తింటిద్ది. చెవులు పట్టుకుంటే తింద బుజ్జా.
వదులు వదులు
చెవులు వదులు.
పారిపోవడానికి చూస్తుంది అది. దొంగది ఇది, మామూలు దొంగది కదా. అదిగోండి
సరే సరే దాన్ని
మా కుందేలు నైస్గా ఉందా? కావాలంటే ఆర్డర్ చేయండి, కావాలనుకున్న వాళ్ళు చెప్పండి, మీ ఇంటికి పంపిస్తాం, పెంచుకోవచ్చు.
ఆర్డర్ చేయండి. ఏంది కుందులు పచ్చడా
కుందేలు పచ్చడి కదా, కుందేలునే తీసుకొచ్చి.
తీసుకొచ్చి వదిలిపెట్టి పోతావా? తీసుకో.
భయపడింది అది మనుషుల ముందు ఏందో
గాయస్.
ఏందా చేపలుతున్నా
ఇది ఎట్ట వాళ్ళమ్మా? తీ
బాగా చూడు, బాగా చూడమ్మా. సిగ్గు
ఒలు ఒలిచి దాంట్లో తొందరగా.
పొక్కు తీయాలమ్మా, అని పొక్కు తీయాలా?
మామూలుగా అట్టే ఒలిచి
మామూలుగా అయితే
పైన పొట్టు లేకుండా తీసాను సరిపోద్ది. అది తాలు తాలు పొట్టు తీసాను సరిపోద్ది.
మిక్సీ లేపాయి.
ఇదిగో ఇక్కడంటే వస్తాయి
ఎట్టా
రెండు చూపిస్తా. ఇదిగో ఎక్కడున్నా ఏంటి ఏ ఏంటి అయ్యి
కత్తి ఏంటంటే మొత్తం పోయి గుండు కొట్టుకున్నారు మాట.
ఏంది రాక ఇటు తిరుగు.
కుట్టిందిరా పోంగలే నేరుగా.
అదిగోండి స్వీట్లు అయితే
వాసింది ఎంత తగ్గింది వాపు.
అన్న, ఈ స్వీట్లు ఎడొద్దులేంగ. మొత్తానికైతే స్వీట్లు తెచ్చి పిల్లడ పిల్లలు ఆడబెడితే గోల్ చేస్తారని చెప్పేసి అయితే స్వీట్స్ బాక్స్ అయితే ఇంట్లో తీసుకొచ్చి పెట్టేసామన్నమాట. ఇదిగోండి స్వీట్ బాక్స్.
మొత్తానికి అయితే చూసారు కదా ఈ వీడియో అంతే, ఎందుకంటే ఇదే చాలా లెంత్ అయింది. ఇంకా ఒకటి ఒకటి ఫర్దర్గా ఒక్కొక్కటి వీడియో పెడతా ఉంటాం. ఈ వీడియో మీకు వర్త్ మిస్ ఖచ్చితంగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. బాయ్.